హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ చాలా నమస్కారం. Welcome to SB ఫ్యాషన్స్ NANDALUR. అందరూ బాగున్నారు, అందరూ బాగుండాలి, అందులో మన SB ఫ్యాషన్స్ ఉండాలి. ఈరోజు మా షాప్లో పంచెలు వచ్చేసాయి అనమాట. అది 9 మూరల పంచె అనమాట. ఇది ఎవరైనా ఫెస్టివల్స్కి పెట్టుకోవాలన్నా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీకు దాంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇది 8 మూరల పంచె అనమాట ఫ్రెండ్స్. చూడండి, మా దగ్గర కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు రామరాజ్ పంచె కావాలన్నా మా దగ్గర రామరాజ్ పంచెలు కూడా ఉన్నాయి. కింద వచ్చేసి పసుపు అంచుతో వస్తాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మా దగ్గర రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తాము అన్నీ. ఇది చూడండి, ఇది కొంచెం తక్కువ క్వాలిటీ అనమాట. ఇది కొంచెం క్వాలిటీది VIP పంచలు అనమాట. చూడండి ఫ్రెండ్స్, రామరాజ్ పంచలు. ఇంకా మీకు రామరాజ్ ప్రింట్, రమేష్ ప్రింట్ లుంగీస్ కూడా వచ్చేస్తాయన్నమాట. మన దగ్గర చూసినట్టే మీరు చూడండి ఫ్రెండ్స్, ఇవి రమేష్ ప్రింట్ లుంగి అనమాట. క్లాత్ చూసుకున్న నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. చూడండి, మా దగ్గర కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, మా దగ్గర ఇంకా మీకు లుంగీస్ కావాలన్నా మా దగ్గర లుంగీస్ కూడా ఉన్నాయి. దాంట్లో మా దగ్గర కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది ఏదైనా మా దగ్గర. మీరు ఏది పర్చేస్ చేసినా మా దగ్గర ఆఫర్కే ఇస్తాము. ఇప్పుడు మీరు రాబోయే సంక్రాంతికి తెల్ల షర్టు తెల్ల పంచి కావాలన్నా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీకు అడ్రస్ కానీ చూసుకుంటే మన నందలూరులో టంగుటూరులోనే ఉంటుంది. సరే అయితే ఉంటా మరి, బాయ్.